హాయ్ ఫ్రెండ్స్, మేమందరం ఇలా రెడ్ శారీస్ కట్టుకొని ఎక్కడికి వెళ్ళామనుకుంటున్నారా? జనవరి 5వ తారీఖుని అంటే ఆదివారం నాడు సెక్టర్ 5 బాలాజీ మందిర్లో ఆంధ్ర మహిళా మండలి ఆధ్వర్యంలో అయితే కోటి లలిత పారాయణం జరిగింది. మేమంతా కూడా అక్కడికి వెళ్ళాము. ఇంకా అక్కడైతే లలిత అమ్మవారిని అయితే అష్టలక్ష్మిలతోటి అయితే చాలా బాగా అలంకరణ చేశారు. పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ కూడా రెడీ చేసి, అంటే మనం ఈ పారాయణ చేస్తున్నప్పుడు ఈ విధంగా కుంకుమని అంతా కూడా రెడీ చేశారండి. కోటి లలిత అన్నది ఎలా లెక్కిస్తారంటే, మనం సహస్రనామాలు చదువుతున్నాం కాబట్టి అది 1000తోటి సమానం అంట.
ఇగో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం.
ఈ విధంగా అందరం కూడా చదివింది కోటి దాకా చేరుతుంది.
మందస్మిత ప్రభాపూర మధ్యకామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీరాజ విజారుణ ప్రభాపూర మధ్యత్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధి.
ఇంక ఈ కార్యక్రమానికి అయితే చిన్న పెద్ద అందరూ కూడా చాలా బాగా వచ్చారండి. ఇంక ఈ పెద్దవారైతే సాయంత్రం వరకు కూడా వారు అలాగే కూర్చొని ఎంతో బాగా చదివారండి.
శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోత్తర కర్పూర వీటికాము.
ఇంకా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇలా తాంబూలం అయితే అందజేస్తున్నారు. జాకెట్ ముక్క, గాజులు, ఇంకా అరటిపండు అన్నీ కూడా ఉన్నాయి.
మణిశ్రేణి కనకోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత.
ఇంక ఈ ఆంధ్ర మహిళా కమిటీ మెంబర్స్ అయితే చాలా చక్కగా వాళ్ళ విధులను అయితే నిర్వహించేవారండి. వారు ఏ పని మీద తిరుగుతున్నా సరే వాళ్ళు అలా సంకల్పంగా అంటే ఆ లలిత పారాయణాన్ని స్మరిస్తూనే తిరుగుతూ ఉండేవారు.
సంపత్కరి సమారూఢ సింధూరాంగ సేవిత అశ్వారూఢ దిష్టితాశ్వ కోటి కోటి విరావృత ఆరూఢ నందనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా బండ సైన్య క్రియా శక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ఠ సదా సద్రూపధారిణి అష్టమూర్తి శ్రేణి కరకోటి మండిత
ఇంకా భోజనాల ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగా చేశారు. ఈ విధంగా అయితే అంటే ఎక్కువ జనం అంతా కూడా పడకుండా ఉండే విధంగా ఇలా 3 స్టాల్స్ లాగా అయితే పెట్టారండి.
భోజనాలు అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ కాసేపు లలిత పారాయణం అంతా కూడా చేసుకొని, ఆ తర్వాత ఎవరికి ఏమైనా పని ఉన్నా సరే వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే మళ్ళీ వాళ్ళకి అన్నీ అందాయా లేవా అన్నీ కూడా చక్కగా చూసుకుంటున్నారు. అంతేకాకుండా అక్కడ హుండీ కూడా పెట్టారండి. డబ్బులు ఎవరికి తోచిన విధంగా వాళ్ళైతే విరాళాలు ఇస్తున్నారు. ఇదండి. ఇంకా అయితే ఈ కోటి లలిత పారాయణం జరిగేటప్పటికైతే చాలా చీకటి అయిందంటే 7:30 8 కల్లా అయిపోయింది. తర్వాత హారతి అది ఇచ్చేసారండి.